హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం కొనుగోలు చేయాలి అనుకునే వారికి బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు పెరగటంలోనే ఉన్నాయి, కానీ తగ్గటం లేదు. ఇది పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఇంకెన్ని రోజులు పెరుగుతుంది లేదా ఇంకెప్పుడు తగ్గుతుంది అనేది వేచి చూడాల్సిందే మనం. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తరహాలో పెరుగుదల నమోదు చేసుకుంటుంది. నిన్న ఈరోజు కొంచెం స్థిరంగానే ఉంది, లిటిల్ బిట్ చేంజ్ వచ్చింది అంతే. బట్ పెరగ తగ్గడం అయితే లేదండి. బడ్జెట్ ప్రవేశించిన తర్వాత అరవై నాలుగు వేలు ఉంది, కానీ ఇప్పుడు ఆ తగ్గుదల లేదు, డెబ్బై వేలకి పోయింది. సరే చూద్దాం ఇంకెన్ని రోజులు ఇలా ఉంటుందో. ఫ్రెండ్స్, ముందుగా బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు చేసే ఒక్క లైక్ అండ్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుడియన్ మార్కెట్లో. అండ్ ఇరవై రెండు క్యారెట్ల ఒక్క గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల ఒక్క వంద రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వంద రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు నాలుగు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని యాభై ఎనిమిది వేల తొంభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. వన్ కేజీ సిల్వర్ ధర అదే తరహాలో ఉందండి, తగ్గలేదు పెరగలేదు, లక్ష ఒక్క వెయ్యి రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా బంగారం మరియు వెండి ధరలు ఈరోజు ఏ విధంగా సేల్ అవుతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.